హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు అత్త కోడలు. ఈ కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? సంక్రాంతి పండగ దగ్గరికి వచ్చింది. ఇంతవరకు నువ్వు పిల్లలు బట్టలు తీసుకోలేదే అంజనా? రేపు టౌన్కి వెళ్ళి నీకు పిల్లలకి బట్టలు తీసుకుందాం, కమలమ్మ అంది కోడలు అంజనతో. ఇప్పుడు బట్టలు ఎందుకు అత్తయ్యా? అందరికీ ఉన్నాయిగా. ఈ ఏడు పంటలు అంతంత మాత్రంగా ఉన్నాయి. ఖర్చులు ఎందుకు పెంచుకోవడం? వ్యవసాయం అన్న తర్వాత అంతే, ఒకేడు పండుతుంది, ఒకేడు ఎండుతుంది, అదంతా మామూలే. పంటలు బాగా లేవని తినడం మానేసుకుంటామా? పండగ చేసుకోవడం మానుకుంటామా? పిల్లలు పెద్దవుతున్నారు, ముందు ముందు ఖర్చులు పెరుగుతాయి కదా, తగ్గవు. రేపు వాళ్ళ చదువులకి చాలా పెట్టాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి ఎంత పొదుపుగా ఉంటే అంత మంచిది అత్తయ్య. పొదుపుగా లేకుండా మనమేం దుబారా చేస్తున్నామా అంజనా? రేపు పండక్కి ఎక్కడెక్కడి వాళ్ళు వస్తారు. సరైన బట్టలు లేకుంటే ఏం బాగుంటుంది? మనకి ఉన్నా లేకున్నా పిల్లలకి లోటు చేయకూడదు. వాళ్ళు ఒకరి ముందు హుందాగా ఉండాలి, కానీ చిన్నతనంగా ఉండకూడదు. సరే అత్తయ్య, అయితే పండుగ సరుకులకి కూడా కావాలి కదా. రేపు వెళ్ళి సరుకులు, పిల్లలకి బట్టలు, విజయ్కి చీర, వాళ్ళ పిల్లలకి బట్టలు తీసుకుందామైతే. విజయ్కి ఇప్పుడు ఎక్కడ తీసుకుంటాం? పెళ్ళై 10 ఏళ్ళు అవుతోంది, ఏటా పెడుతూనే ఉన్నాం. మనం ఎంత మంచి చీర తీసుకున్నా తనకి నచ్చుతుందా, పెడుతుందా? ఇదేనా సంబడం అని తీసి పారేస్తుంది. ఎందుకు లేనిపోని తలనొప్పి? కాదులే అత్తయ్య, ఇంటి ఆడపడుచు, మనం ఏం పెడుతున్నాం? పండక్కు ఒక చీరే కదా, ప్రతి ఏడు పెడుతూ ఇప్పుడు పెట్టకపోతే ఏం బాగుంటుంది? మరుసటి రోజు డబ్బు తీసుకుని అత్త కోడలు ఇద్దరూ టౌన్కి వెళ్ళారు. పండగ సరుకులు తీసుకున్న తర్వాత బట్టల షాప్కి వెళ్ళారు. పిల్లల వరకు బట్టలు తీసుకున్నారు. అంజన తీసుకోలేదు. అంజన, నా మాట విను, నువ్వు ఒక చీర తీసుకోమ్మా. వద్దత్తయ్య, నాకు చాలా చీరలున్నాయి. నూలుగుడ్డ 100 కాలాలు ఉంటుందా? ఇంట్లోనూ బీరువాలోనూ అడ్డమే, వాటిని సర్దుకోలేక చావాలి అని అంజన ససేమిరా చీర తీసుకోలేదు. అంజన విజయకి చీర తీసుకుంటుంటే కమలమ్మ క్యాష్ కౌంటర్ దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆమెకు మోకాళ్ల నొప్పులు. విజయ్ చీరైన తర్వాత అంజన కాటన్ చీరలు ఉన్న చోటుకి వెళ్ళి చిన్న చిన్న పువ్వులు ఉన్న 2 నేత చీరలు తీసుకుంది. ఇలా రా అత్తయ్య, ఇవి చూడు, బాగున్నాయా? నీకోసం ఈ 2 చీరలు తీసుకున్నా. నాకొద్దంజనా, ఇప్పుడు నాకెందుకు, వద్దొద్దు అంటూ కమలమ్మ వడివడిగా లేచి వచ్చింది.
అవి లోపల పెట్టమని చెప్పడానికి. ముందు ఇవి చూడు అత్తయ్య, నీకు బొత్తిగా లేవు చీరలు. రోజువారీ కట్టుకోవడానికి ఉన్నాయి కానీ దాపుడికి ఏమున్నాయి? రేపు ఏ పెళ్ళికో పేరంటానికి వెళ్ళాలన్నా, పండక్కో పబ్బానికి కట్టుకోవాలన్నా ఏం కట్టుకుంటావు? ఇంటికి పెద్దదానివి, నీకు మంచి చీరలు లేకపోతే ఏం బాగుంటుంది? నిన్ను కాదు మమ్మల్ని అంటారు. ముందు నువ్వు బాగుండాలి. కమలమ్మ వద్దు వద్దు అంటున్నా ఆ రెండు చీరలు ప్యాక్ చేయించింది. తర్వాత భర్తకి లుంగీలు, టవళ్ళు తీసుకుందామని మరో కౌంటర్ దగ్గరికి వెళ్ళింది అంజన. చెప్పిన మాట వినవు కదా కమలమ్మ విసుగ్గా అంటూ వచ్చి కౌంటర్ పక్కన ఉన్న అదే కుర్చీలో కూర్చుంది. అమ్మ, మీరు వరుసకి అత్తా కోడళ్ళా? నిజం నిజం అత్తా కోడళ్ళా? కౌంటర్లో కూర్చున్న వ్యక్తి ఆసక్తిగా అడిగాడు వీళ్ల సంభాషణ గమనించి. ఆయనకి ఇంట్లో తన భార్య, తల్లి నిత్యం పడే గొడవలు తలుపుకి వచ్చాయి. ఏం అత్తా కోడళ్ళు బాగుండకూడదా? ఆమె నా కొడుకు భార్య, నేను ఆమె భర్త తల్లిని. మీ సొంత మేనకోడలా? కాదు, పరాయి పిల్లే. అయితేనే మంచి ముత్యం. అతను విస్మయంగా చూశాడు. కమలమ్మకి ఆ సమయంలో తన అత్త కనకమ్మ భర్తతో కాపురం సొగసు గుర్తొచ్చింది. తనకి పెళ్ళై 42 ఏళ్ళు. తన 16వ ఏట పెళ్ళయింది. భర్త కాంతయ్య తాగుబోతు. 15 ఎకరాల పొలముంది. మంచి రైతే. ఎద్దులు, వ్యవసాయం, ఒక పాలేరు, పనివాళ్ళు అన్నీ బాగున్నాయి. కానీ అత్త భర్త ఇద్దరు బుద్ధి మంచిది కాదు. మామ లేడు. తనకి పెళ్ళయ్యే నాటికి చనిపోయాడు. తన భర్త రోజూ తాగి వచ్చి నానా గొడవ చేసేవాడు. అత్తా భర్త ఇద్దరూ కలిసి తనను చాలాసార్లు కొట్టారు. తనకో ఆడబిడ్డ. ఆమెని ఊళ్ళోనే ఇచ్చారు. పెద కాపురం. ఆస్తి ఉన్నా లేకున్నా పని చేసుకుందాం, కష్టపడి బతుకుదాం అనే తత్వం కాదు ఆమెది. సోమరి. పుట్టింటి మీద ఆధారపడేది. ఉప్పు దగ్గర నుంచి పప్పు వరకు సమస్తం పుట్టింటి నుంచి పోవాల్సిందే. ఎవరైనా అదేమంటే గతిమాలిన వాడికి కట్టబెట్టి గొంతు కోశారని శోకాలు పెట్టేది. మంచి కుటుంబం, మంచి మనుషులు కాకపోవడంతో తన భర్తకి అమ్మాయిని ఇవ్వడానికి ఎవరూ ఇష్టపడలేదు. తన పుట్టింటి వాళ్ళకి బొత్తిగా ఆస్తి లేదు. నిరుపేదలు. పొలం ఉంది, తనైనా సుఖపడుతుందనే ఉద్దేశంతో అమ్మా నాన్న సందేహిస్తూనే ఈ సంబంధం చేశారు. ఆ రోజుల్లోనే తనకి 10వ తరగతిలో మంచి మార్కులు వచ్చాయి. వీళ్ళకి అసలు చదువులే లేవు. తను చదువుకోవడం వీళ్ళకి హేళన. ప్రతిరోజు ఏదో ఒక గొడవే, ఏదో వంకతో తగాదానే, రోజూ హింసే. ప్రశాంతత, మనశ్శాంతి, ఆనందం, సరదాలు లాంటివి తనకి ఏ రోజూ ఉండేవి కాదు. ఇద్దరు పిల్లలు పుట్టారు. ముందు కొడుకు, 3 ఏళ్లకి కూతురు.
తాగి తాగి భర్త కాలేయం దెబ్బతిని పోయింది. ఆయన తాగుడికి, ఆస్పత్రి ఖర్చులకి, ఇంట్లో దుబారాకి 5 ఎకరాల పొలం కరిగిపోయింది. చివరికి తాగుడే బలి తీసుకుంది. పిల్లల పసిప్రాయంలోనే పోయాడు. భర్త పోయిన తర్వాత అత్త ఆడబిడ్డ తన మీద ఎప్పటిలానే పెత్తనం చేయాలని చూశారు. వాళ్ళ ఆటల్ని సాగనివ్వదలుచుకోలేదు ఎల్లకాలమునా ప్రతిఘటించింది. అంతే, వాళ్ళు తగ్గిపోయారు. కొంతకాలానికి అత్తకి పక్షవాతం వచ్చింది. మంచాన పడింది. నేను చేయాల్సి ఉంటుందని కన్నకూతురు కన్నెత్తి చూడలేదు. తన పాలిట పడింది. ఆమె చేసిన ఆగడాలకి తను ఎలా చూస్తుంది? కానీ తప్పదాయె. చీదరగానే చూసిందిగాని ప్రేమగా మాత్రం చూడలేదు. మంచంలో చాలా యాతన పడింది. బాధపడింది. చేసుకున్న ఫలితం. అత్త వలన కలిగిన అనుభవాలతోనూ, గాయాలతోనూ తను ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. తనకి వచ్చే కోడలితో ఎలాంటి పరిస్థితిలో కూడా ఇలా వ్యవహరించకూడదని. కనిపెంచి పెద్దచేసిన కన్నవాళ్ళని, పుట్టింటిని వదిలి ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో, ఎన్నో కోరికలతో ఎంతో ఇష్టంగా ఇంట అడుగుపెట్టే కోడల్ని ఎంత అపురూపంగానో, ఎంతో ఆదరణతోనూ, ఎంతో ప్రేమతోనూ, ఎంతో మంచిగానూ చూడాలని నిర్ణయించుకుంది. అత్తతో అనుభవం నేర్పిన పాఠం ఇది. కొడుకుని బాగా చదివించాలని తన కోరిక. కానీ కొడుక్కి చదువు వంట పట్టలేదు. ఇంటర్ రెండుసార్లు ఫెయిలయ్యాడు. ఇక చదువు కాదని పొలం పనుల్లోకి దిగాడు. ట్రాక్టర్ నేర్చుకున్నాడు. బ్యాంక్ లోన్తో కొత్త ట్రాక్టర్ కొనుక్కున్నాడు. తమ పొలంలో పాటు మరికొంత పొలం కౌలుకి తీసుకుని సాగు చేస్తున్నాడు. కూతురు విజయ MSc చదువుకుంది. కొడుకు తన మాట మీరడు. తను ఎంత చెబితే అంత. ముందు కొడుక్కి పెళ్లి చేయాలని భావించింది. సంబంధాలు వస్తున్నాయి. పొరుగూరు పమిడిపాడు. ఆ ఊరు నుంచి అంజన వాళ్ళ సంబంధం వచ్చింది. బాగా బతికి చెడిన కుటుంబం. తండ్రి లేడు. అమ్మాయి చదువుకుంది. మంచి పుటక. మంచి కుటుంబం. ఎంతో మంచి అమ్మాయి అని తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు. కొడుక్కి పెళ్లి చేసింది. అంజన కోడలైంది. అందరూ చెప్పినట్లే నిజంగానే చాలా మంచి అమ్మాయి. కొడుకు పెళ్ళైన ఏడాదికి కూతురు విజయకి కూడా పెళ్ళయింది. విజయకి ఆ మనువు మాట్లాడింది అంజనే. వాళ్ళూర్లో వాళ్ళ బంధువుల కుర్రాడు. చాలా కట్నం అడిగారు. అంత ఇవ్వడానికి తనూ, కొడుకు ఇద్దరూ ఆసక్తి చూపలేదు. అంజన పట్టుపట్టింది. తమకి 10 ఎకరాల పొలం ఉంది. 4 ఎకరాల పొలం, 4 లక్షల డబ్బు, 25 సవర్ల బంగారం కట్నంగా ఇచ్చారు. ఆస్తితో సగానికి పైగానే. అంత ఇవ్వడానికి తనకి ఇష్టం లేదు. పర్లేదు అత్తయ్యా! మనం ఒక్కసారే కదా కట్నం ఇచ్చేది. మాటిమాటికి ఇవ్వం కదా! అబ్బాయికి మంచి ఉద్యోగం, ఆస్తి ఉంది. మంచి కుర్రాడు. విజయ సుఖపడుతుందని చాలా రకాలుగా చెప్పి ఒప్పించింది.
నిజానికి అంజన పట్టుదల వలనే విజయ్కి ఆ సంబంధం కుదిరింది. అల్లుడు మంచివాడే. కూతురు విజయ్ మీదనే తనకి అసంతృప్తి. వాళ్ళు ఆస్తిపరులు. అల్లుడికి పెద్ద ఉద్యోగం. దేనికి లోటు లేదు. పోల్చుకుంటే తమకంటే వాళ్ళకి 10 రెట్లు ఆస్తి ఉంది. అయినా విజయ్కి పుట్టింటి నుంచి ఇంకా ఏదో కావాలనే తపన. అన్నా వదిన అంటే ఏమాత్రం విలువ లేదు. వాళ్ళకి ఏమీ గౌరవం ఇవ్వదు. నాకేం ఇచ్చారమ్మా? సుశీల వాళ్ళ చూడు కూతురికి ఎలా జరుపుతున్నారో, సుజాతకి చూడు వాళ్ళ అమ్మా నాన్న ఎలా పెడుతున్నారో. మనవరాలు పుడితే చిన్న గొలుసు కూడా చేయించలేదు. ఎవరైనా మనవరాలికి మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టారంటే చెప్పుకోలేకపోతున్నాను, సిగ్గుతో తల ఎత్తుకోలేకపోతున్నా అంది చాలాసార్లు. ఇక్కడ వీళ్ళ పరిస్థితి అంతంత మాత్రమే కదా విజయ. పెళ్ళికి ఇచ్చిన కట్నానికి 3 లక్షలు అప్పు అయింది. ఆ అప్పు తీర్చడానికే నానా తంటాలు పడ్డారు. పండినా పండకపోయినా తనకిచ్చిన పొలానికి కౌలు డబ్బులు నిక్కచ్చిగా వసూలు చేసుకుంటోంది విజయ. ఒక్క రూపాయి తగ్గించుకోదు. అంజనది మంచి స్వభావం, సర్దుకుపోయే మనిషి. మనసులో కుళ్ళు, కుతంత్రం, కపటం, ద్వేషం, పంతం, పట్టింపులు లాంటివి ఉండవు. అలా ఉండబట్టే 10 ఏళ్లుగా కుటుంబం సాఫీగా సాగిపోవడం, ఆనందంగా గడిచిపోవడం. రోజురోజుకి తమ ఇద్దరి మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతున్నాయే కానీ తరగడం లేదు, తగువులు లేవు. కొనడం అయ్యిందత్తయ్య, ఇక వెళ్దామా? అంజన క్యాష్ కౌంటర్లో డబ్బు చెల్లిస్తూ అంది. అంజన మాటలతో ఆలోచనల నుంచి బయటపడింది కమలమ్మ. ఇద్దరు బట్టల సంచులు తీసుకుని బయటికి వచ్చి ఆటో ఎక్కారు. అల్లుడు వాళ్ళ ఊరు పమిడిపాడులో సంక్రాంతి పండుగని బాగా జరుపుకుంటారు. సంక్రాంతి సరదాలు, సంబరాలు పేరుతో మహిళలకు, యువకులకు, పిల్లలకు ఎన్నో రకాల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. పండగకి దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు కూడా వీలైనంత వరకు తప్పనిసరిగా వస్తారు. కమలమ్మ అల్లుడు, కూతురు, పిల్లలు పండగకి వచ్చారు. వాళ్ళ ఊళ్ళో ఒకరోజు ఉండి మరుసటి రోజు ఉదయమే విజయ పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వచ్చింది. అంజన ఆడబిడ్డని, పిల్లల్ని ఆప్యాయంగా ఆహ్వానించింది. ఆదరంగా మాట్లాడింది. విజయ కొద్దిసేపు కూర్చుని ఇరుగు పొరుగున స్నేహితుల్ని పలకరించడానికి బయటికి వెళ్ళింది. మధ్యాహ్నానికి వచ్చి తిని పడుకుంది. అంజన గారెలు, పిల్లలు కోరిన టిఫిన్లేవో చేసి పెట్టింది. విజయ నిద్రలేచిన తర్వాత అంజన టిఫిన్ పెట్టి టీ ఇచ్చింది. గుడి దగ్గర ఆడవాళ్లు కోలాటం వేస్తున్నారు విజయ, వెళ్దాం వస్తావా? అంజన అడిగింది. ఛ, కోలాటం చూసేదేమిటి, నేను రాను అంజన పొరుగింటి ఆమెతో కలిసి కోలాటానికి వెళ్ళింది. కమలమ్మ కూతురు కొద్దిసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇవిగో విజయ, నీకు చీర, పిల్లలకి బట్టలు అంజన తెచ్చింది. కమలమ్మ తెచ్చిన బట్టల సంచి తీసుకున్న విజయ చీర మడతలు విప్పి చూసింది. ఈ చీర ఖరీదు ఎంతమ్మా?
ఏమో నాకు తెలియదు విజయ. ఛ, ఏం చీరమ్మా ఇది? మా పని మనిషి కూడా ఇలాంటి చీర కట్టదు. ఇది నాకు వద్దు. వదిన తెచ్చుకున్న చీర ఏది? తను ఏ చీర తెచ్చుకుంటే నీకెందుకు విజయ? తన డబ్బులు తన ఇష్టం. పెళ్ళైన 10 ఏళ్ల తర్వాత కూడా నీకు చీర పెట్టాలని ఏం లేదు. ఏదో గౌరవంగా పెట్టేదానికి ఛాచీ అంటే ఎలా? కమలమ్మ కోపంగా అని అంట్లు తోముకోవడానికి దొడ్లోకి వెళ్ళింది. విజయ టీవీ చూస్తూ కూర్చొంది. అంట్ల పని ముగించుకొని వచ్చిన కమలమ్మతో అంది విజయ, పండక్కి ఏం పిండి వంటలు చేస్తున్నారమ్మా? మీ అల్లుడికి నేతి అరిసెలు ఇష్టం. మీ మనవరాలికేమో లడ్లు కావాలంట. మనవడికేమో సున్నుండలు కజ్జికాయలు ఇష్టపడతాడు. ఈ స్వీట్లతో పాటు సన్న కారపూస కూడా చెయ్యమ్మా, కొద్దిగా ఎక్కువ చెయ్యి. మా అమ్మమ్మ పంపించిందని పిల్లలు 10 రోజుల పాటు తింటారు. నాకన్నీ చేసే ఓపిక లేదమ్మా. ఏదైనా ఒకటి చెప్పు చేస్తా. అసలు ఏం చెయ్యవద్దులే, ఎందుకు లేనిపోని చాకిరీ. కూతురికి చేసి పెట్టడానికి ఏడ్చే తల్లిని నిన్నే చూస్తున్నా. అందరు తల్లులు అడక్కముందే ఎంతో ఇష్టంగా చేసి పెడతారు పిల్లలకి. నేను నోరు తెరిచి అడిగినా చేయనంటున్నావు. డబ్బు పడేస్తే మాకు సిటీలో దొరకవా ఏమిటి? దొరికితే కొనుక్కోండి విజయ. ఎవరు వద్దన్నారు? అడగడం ఎందుకు? చేయలేదని నిష్ఠూరపోవడం ఎందుకు? ఇప్పుడు ఎవరు నిష్ఠూరపోయారు? నిష్ఠూరంగాక ఏమిటి? ఎవరి కాపురాలు వాళ్ళవి అయ్యాయి. ఎవరి తంటాలు వాళ్ళు పడుతున్నారు. మీ అన్నయ్య సంపాదనతో ఇల్లు జరిగేది కష్టం. మీ ఆయనలాగా వాడికేమైనా ఉద్యోగమా? కావాలంటే డబ్బు ఇవ్వనా ఏమిటి? మాకు ఎందుకు ఊరక? నువ్వు డబ్బు ఇవ్వడం, మేము చేసి పెట్టడం ఎందుకు ఇదంతా? సిటీలోనే కొనుక్కోండి నిర్మోహమాటంగా అంది కమలమ్మ. నాకు చేసి పెడితే కోడలు ఏమైనా అంటుందని భయపడుతున్నావా? లేకపోతే ఆవిడగారి మీద ప్రేమ కారిపోతుందా? నీకు కన్న కూతురు కంటే పరాయి వాళ్ళ కూతురి ఎక్కువైపోయింది మరి. పరాయి వాళ్ళ కూతురైతే ఏంటట? నేను ఈ ఇంటి కోడల్నే, అంజనా ఈ ఇంటి కోడలే. ఆడపిల్లలకి పెళ్ళైన తర్వాత ఇక ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదు. మెట్టిల్లే వాళ్ళ ఇల్లు, పుట్టిల్లు పరాయి. రేపు నా ముసలితనంలోనో ఒకవేళ మంచాన పడితేనో నా కంచాన కూడు వేసేది అంజనే కానీ నువ్వు కాదు. నువ్వెప్పుడైనా చుట్టపు చూపుగా వచ్చి పలకరించి పోతావేమో. ఊళ్ళోనే ఉన్న మీ మేనత్త కన్నతల్లిని ఏం చూసింది? రేపు నువ్వు అంతే. అందుకే అన్నమాట కోడలంటే అంత తీపి కావడం. తీపిగాక కోడలంటే ద్వేషంతో ఉండాలా? తగాదా పడుతూ ఉండాలా? మా అత్త మాదిరిగా ఎడమొహం పెడమొహంగా ఉండాలా? అది ఇద్దరికీ మంచిది కాదు. ఇద్దరికీ మనశ్శాంతి ఉండదు. తల్లి భార్య తగాదాలతో ఉంటే బయటికి వెళ్ళే మగవాడు ఎలా ఆనందంగా ఉండగలడు? నిశ్చితంగా పనులు ఎలా చక్కబెట్టుకోగలడు? అత్తా కోడలు ఎంత సఖ్యతతో ఉంటే ఆ కాపురం అంత బాగుపడుతుంది. ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఆదరణ ఇచ్చిపుచ్చుకునేవి. నీకు కూతురిగా ఏమీ లోటు చేయలేదు కదా. మీ ఆయనకి నెలకి లక్షకు పైగానే జీతం. మీ అన్నయ్యకి ఏడాదికి కూడా అంత సంపాదన లేదు. నువ్వు పుట్టింటి నుంచి ఇంకా ఆశించడం మంచిది కాదు విజయ.
మాటల్లోనే విజయకి భర్త నుంచి ఫోన్ వచ్చింది. వెంటనే పిల్లల్ని తీసుకురమ్మని, అక్కడ పిల్లల పోటీలేవో ఉన్నాయని. నేను వెళ్తున్నా, మళ్ళీ వస్తే వస్తా లేకపోతే లేదు. విజయ పిల్లల్ని తీసుకుని విసురుగా వెళ్ళిపోయింది. విజయ మరుసటి రోజు తప్పకుండా వస్తుందని కమలమ్మకి తెలుసు. కోలాటం దగ్గర్నుంచి అంజన వచ్చింది. విజయ ఏదత్తయ్యా? వాళ్ళ ఊరు వెళ్ళింది. అదేమిటి ఉండమని అడక్కపోయావా? వాళ్ళ ఆయన ఫోన్ చేశాడు వెళ్ళింది. పిల్లలకేవో పోటీలు పెట్టారంట. బియ్యం నానపోయి అంజనా, పిండి కొట్టించి అరిసెలు చేసుకుందాం. విజయ కూడా తీసుకుపోతుంది. అలాగే అత్తయ్య, నేను కూడా కాసేపు కోలాటం కాడికి పోయి చూసి వస్తా అంటూ కమలమ్మ బయలుదేరింది. అంజన ఉందా పిన్ని అంటూ సురేఖ బయట వాకిట్లోకి కమలమ్మకి ఎదురు వచ్చింది. ఉంది రేఖ, తిరుపతి నుంచి ఎప్పుడు వచ్చా? అందరూ బాగున్నారా? సురేఖ నవ్వుతూ జవాబు చెప్పింది. అంజనా సురేఖ స్నేహితులు, ఒకే ఊరు. సురేఖ ఈ ఊరి కోడలే. భర్తకి తిరుపతిలో ఉద్యోగం. కమలమ్మ కోలాటం దగ్గరికి వెళ్ళి అక్కడ చాలాసేపు నిలబడి చూసి వచ్చింది. మోకాళ్ల నొప్పులు మనిషి కావడంతో వచ్చి రావడంతోనే పంచలు ఉన్న మంచం మీద కూర్చుంది. లోపల నుంచి మాటలు వినపడుతున్నాయి. కొన్ని మాటల తర్వాత అంజన మాటలు కమలమ్మ చెవిన పడ్డాయి. మా అత్త మంచి మనిషి రేఖ, చాలా మంచి మనసు. పైసా కట్నం తీసుకోకపోయినా, పుట్టింటి పెట్టిపోతలు లేకపోయినా నన్ను ఎంత బాగా, నిజం చెప్పాలంటే కూతురి కంట మిన్నగా చూస్తుంది. ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో ఇంత మంచి కుటుంబానికి వచ్చాను. నాది కాదు అంజనా, నీదే మంచి మనసు. నువ్వు బంగారానివి, మామూలు బంగారం కాదు, మేలిం బంగారానివి, మా ఇంటి దీపానివి మనసులోనే కోడల్ని గురించి అనుకుంది కమలమ్మ.